అనంతపురం జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా తొంభై లక్షల పనిదినాలే లక్ష్యంగా కూలీలకు పని కల్పిస్తున్నట్లు డీడబ్ల్యూఎంఏ పీడీ సలీం బాషా తెలియజేశారు. రాయదుర్గం వచ్చిన సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఆయన స్థానిక డ్వామా కార్యాలయంలో మాట్లాడుతూ లక్ష్యానికి అనుగుణంగా ఇప్పటికే యాభై ఎనిమిది లక్షల పనిదినాలు కల్పించి అరవై ఐదు శాతం పూర్తి చేసుకున్నట్లు తెలిపారు. అనంతపురం జిల్లాలో పండ్ల మొక్కల పెంపకానికి రాష్ట్ర ప్రభుత్వం రైతులను ప్రోత్సహిస్తోందని, అందులో భాగంగా రైతులు వివిధ రకాల పండ్ల మొక్కలు పెంచి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పచ్చదనాన్ని పెంచేందుకు నర్సరీల ద్వారా మొక్కల పెంపకం, పల్లె వనాల పేరుతో చెట్లు నాటే కార్యక్రమాలు విస్తృతంగా తమ శాఖ ఆధ్వర్యంలో చేపట్టినట్లు తెలిపారు. ఇంకా ఉపాధి హామీ ద్వారా అమలవుతున్న వివిధ రకాల స్కీముల గురించి కూడా వెల్లడించారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఏమైతే పనులు చేయబోతున్నామో మనకు తొంభై లక్షలు మ్యాండేసు లక్ష్యంగా ఇచ్చున్నారు. ఇప్పటిదాకా మనం ఆ జిల్లా వ్యాప్తంగా సో మనకి ఇప్పటిదాకా మనము యాభై ఎనిమిది లక్షల మ్యాండేస్ని అచీవ్ చేస్తున్నాము.
జిల్లా వ్యాప్తంగా సార్.
సో అది సుమారు ఆల్మోస్ట్ అరవై ఐదు శాతము మన టార్గెట్ని అచీవ్ చేయడం జరిగింది. మళ్ళా తదుపరి ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి హార్టికల్చర్, పండ్ల తోటల పెంపకము ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తూ ఉన్నాము. మాన్సూన్ సీజన్ ఉంది కాబట్టి ఇప్పుడు కొంత వర్షాభావ పరిస్థితులు ఉన్నందువల్ల దాన్ని మళ్ళీ వర్షం వచ్చిన వెంటనే నాటేటట్లు రైతులందరికీ కూడా తెలియజేస్తూ గ్రామాల్లో అక్కడక్కడ పర్యటిస్తూ రైతుల్ని మోటివేట్ చేస్తూ ఉన్నాము. మనకు ఈ సంవత్సరము నాలుగు వేల ఐదు వందల ఎకరాలు లక్ష్యంగా ఇవ్వడం జరిగింది హార్టికల్చర్. సో దాంట్లో మనం లక్ష్యాన్ని అధిగమించి చేసేదానికి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషన్, రోడ్డుకి ఇరువైపులా మొక్కల పెంపకము, అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ అంటే ప్రభుత్వ సంస్థల్లో మొక్కల పెంపకము, అదేవిధంగా మనకు బ్లాక్ ప్లాంటేషన్ అని, పల్లె వనాలని ఇట్లా మా పచ్చదనాన్ని పెంచేదానికి కార్యక్రమాలు కూడా విరివిగా చేస్తూ ఉన్నాము. వాటిలో భాగంగా మనకు ప్లాంట్ స్టాక్ కోసం అని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎంజీఎన్ఆర్ఈజెస్ డ్వామా కన్వర్జెన్స్లో ఒక ఇరవై నర్సరీలు మనము రైజ్ చేస్తూ ఉన్నాము. ఎక్స్క్లూజివ్గా డ్వామా నర్సరీ రాయదుర్గంలో మనం చేస్తూ ఉన్నాము. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక ఇరవై చోట్ల నర్సరీస్ రైజ్ చేస్తూ ఉన్నాము. సో దీంట్లో మనం స్టాక్ పెట్టుకున్నట్టయితే రాబోయే సంవత్సరంలో కూడా మనకు ఈ పచ్చదనం పెంపుదల కార్యక్రమంలో భాగంగా చేసే కార్యక్రమాలన్నీ విస్తృతంగా చేసే అవకాశం ఉంటుంది. మన దగ్గరే ప్లాంట్స్, మంచి సైజ్ ప్లాంట్స్ ఉంటాయనే ఉద్దేశంతో దాన్ని మనము జిల్లాలో విస్తృతంగా చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము ముఖ్యంగా ఫామ్ పాండ్స్ వచ్చేసి మనం జిల్లాలో తొమ్మిది వేల ఫామ్ పాండ్స్ చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాము. దాంట్లో భాగంగా ఇప్పటిదాకా మూడు వేల ఏడు వందల దాకా కంప్లీట్ చేయడం జరిగింది.
కొన్ని ఇంకా పనులు పురోగతిలో ఉన్నాయి. మరి ఈ సీజన్ వర్షాభావ పరిస్థితి సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళా నెక్స్ట్ వచ్చేసి మనం నవంబర్ నుంచి మళ్ళీ కూడా ఈ ఫామ్ పాండ్స్ మీద ప్రత్యేకమైన దృష్టి సారించి మనకి జిల్లాకి ఇచ్చిన లక్ష్యాన్ని చేరుకుంటాము. అదేవిధంగా అవే కాకోకుండా హౌస్ హోల్డ్ కాంపోస్ట్ పిట్స్ అని మనకు ఇండ్ల దగ్గర, అదేవిధంగా మనకు పశువుల పాక దగ్గర, దొడ్లల్లోనూ, అదేవిధంగా పొలాల్లో కూడా ఏదైతే సర్క్యులర్ ఎకానమీలో భాగంగా మనం ఒక బయోడిగ్రేడబుల్ వేస్ట్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దాంట్లో ఎరువు గుంతల మాదిరి చేసుకుని వాటిని మళ్ళీ తిరిగి ఎరువుగా మార్చుకుని పొలాల్లో అప్లై చేసుకుని మనకు పంటలు పండించుకునే దానికి అవకాశం ఉంటుంది. అటువంటివి కూడా ప్రమోట్ చేస్తున్నాం జిల్లాలో. అదేవిధంగా ఇండివిజువల్ సోక్ పిట్స్ ఇంటి దగ్గర, అంటే మురుగునీరు ఎక్కువగా ఇది కాకోకుండా మురుగునీరు నుంచి వచ్చే దోమలు ఇటువంటి వ్యాప్తిని అరికట్టేదానికి ఇండివిజువల్ సోక్ పిట్స్, అదేవిధంగా కమ్యూనిటీ సోక్ పిట్స్ వీటిని కూడా గ్రామాల్లో ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన బిల్డింగ్లు ఏవైతే ఉంటాయి వాటి మీద పడిన వర్షపు నీటిని అన్నింటిని కూడా భూమిలో ఇంకిపజేసేందుకు రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేస్తూ వాటన్నిటిని చేపట్టడానికి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా పల్లె పుష్కరిణి అని చెప్పేసి గ్రామానికి ఒక చెరువు చొప్పున, అంటే జిల్లా జిల్లాలో ముప్పై ఒక్క చెరువులు ముప్పై ఒక్క మండలాల్లో డెవలప్ చేసేదానికి కూడా ఒక్కొక్క మండలానికి ఒక చెరువు చొప్పున డెవలప్ చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మనకు కోనేర్లని ఉన్నాయి, స్టెప్ వెల్స్ అని. సో వీటిని కూడా ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా మళ్ళీ పునర్వినియోగంలోకి తీసుకొచ్చి వాటిని కూడా అభివృద్ధి చేసేదానికి చర్యలు విస్తృతంగా చేస్తూ ఉన్నాము.
సార్, ఇప్పుడు బిల్లులు, ఉపాధి బిల్లులు అవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి సార్, వస్తున్నాయి.
ఉపాధి బిల్లులు వచ్చేసి మనకు మే పది దాకా పడున్నాయి. జనరల్గా పదహైదు రోజులకు ఒకసారి పడాలనేది ఇది. అయితే ఏమంటే మనకు సాఫ్ట్వేరు స్పర్శ సాఫ్ట్వేర్కి కన్వర్ట్ కావటం వల్ల కొంత బిల్లులు చెల్లింపులో ఆలస్యం జరిగింది. అవన్నీ కూడా తొందరలో జమ అవుతాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.